ఫ్రెండ్స్, కడప నుంచి వచ్చేసాము ఇంటికి. చూడండి, పాపకు చూపించుకొని లోపల వీడియో తీయాలంటే నర్సు లోపల తీసుకొని పోనివ్వలేదు. చూడండి, ఇవైతే ఇచ్చారు తాగడానికి సిరప్. ఇది కూడా తాగడానికే లేదు. ఈ రెండు తాగడానికి సిరప్ ఇచ్చారు. మూడు మూడు సిరప్స్ ఇచ్చారు తాగడానికి, మూడు తాగడానికే. ఇది వచ్చి ముక్కులోకి ఫ్రెండ్స్, ఇది డ్రాప్స్ వేయాలంట మూడు పూట్ల. ఇది వచ్చి చెవిలోకి చెవిలోకి ఇచ్చారు. ఫైవ్ డేస్ వాడాలంట. ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ పోతే చెవు క్లీన్ చేస్తారంట. ఇదైతే ఐదు రోజులకి ఇచ్చారు, ఐదు రోజులు వాడాలి. ఇవన్నీ ఐదు రోజులకి ఇచ్చారు. కూల్ వాటర్, ఐస్ క్రీమ్స్, చల్ల వస్తువులు ఏమీ తినొద్దన్నారు. కూల్ డ్రింక్స్ కూడా
తాగొద్దన్నారు. తల స్నానం చేపించేటప్పుడు ఈ కాటన్ చెవిలో పెట్టి బాగా మళ్ళీ తర్వాత స్నానం చేపియాలన్నారు. చెవిలోకి అయితే వాటర్ పోకూడదన్నారు. చెవిలో చిన్న హోల్ ఉందన్నారు ఫ్రెండ్స్. మెయిన్ చెవిలో హోల్ ఉంది. ఈ మామూలుగా పిల్లలు
తెలియకుండా ఏదైనా చెవిలో పెట్టి తిప్పినప్పుడు అట్లా ఈ పాప కూడా తిప్పింది. తిప్పినప్పుడు అది హోల్ అనేది పడింది. ఆ హోల్ వల్ల ఆ హోల్లో నుంచి చీమ వస్తుంది. టీవీలో చూపించారు నాకు లోపల హాస్పిటల్లో. ఆ హోల్ మూ మూసుకునేంత వరకు ఇవి వాడాలంట ఫ్రెండ్స్. ఫైవ్ డేస్కి వెళ్తే క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఆ హోల్ ఎంతవరకు కవర్ అయిందనేది చెప్తారంట. మళ్ళీ ఆదా ఇప్పుడు ఈ వచ్చాము కడప నుంచి, ఇప్పుడు వచ్చాము, పని చేసుకోవాలి ఆదల బాదల. మళ్ళీ పొద్దునకి వెళ్ళాలి ఫ్రెండ్స్ మేము. Okay, bye friends.